స్థానిక రామకోటయ్య నగర్ లో మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ జయంతి వేడుకలను సోమవారం నిర్వహించారు ఈ డాక్టర్ సూరి హాస్పిటల్ సౌజన్యంతో వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగా హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం డాక్టర్ బాబాసాహెబ్ చేసిన సేవలు కొనియాడారు సుమారు వెయ్యి మందికి అన్నదన కార్యక్రమం నిర్వహించారు అలాగే ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తారు ఈ కార్యక్రమంలో నేతలు కలివిల ఎలీషా కుమార్ కుడుమల సుబ్బారావు సోమశేఖర్ కొమ్మల కృష్ణయ్య పల్లాల సునీత పలిగిలి చిన్నయ్య కాకులూరి శ్రీనివాసులు వన్నెం కుమార్ రామ్ కుమార్ సిహెచ్ రమేష్ పల్లాల కుమార్ రాజా రియాజ్ రవి తదితరులు పాల్గొన్నారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా మన ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పల్లాలు శ్రీనివాసులు అదేవిధంగా పల్లాలు సునీత వారి టీం అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఎందువల్లంటే గత ఇరవై సంవత్సరాల నుంచి కొత్తూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతూనే ఉన్నాయి అదేవిధంగా ఇరవై సంవత్సరాల నుంచి ఇది కొనసాగించటం అంటే చిన్న విషయం కాదు ఆ ఇరవై సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా చేయటం కూడా చాలా పల్లా శ్రీనివాసులు గారిని అభినందిస్తున్నాం అందువలన రాబోయే కాలంలో కూడా ఈ జయంతి ఉత్సవాలు ఎంత జరగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశంలో ఒక మతానికి ఒక కులానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కట్టేయటం చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఒక ప్రపంచ మేధావి భారతదేశానికి గొప్ప నాయకుడు ఈరోజు భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాలు జీవిస్తున్నారంటే ఆయన రాసిన రాజ్యాంగం ఇప్పుడు కూడా అమలు అవుతుందంటే అప్పట్లోనే ఈరోజు దళితులకు ఎట్టుంది అగ్రవర్ణాలకు ఎట్టు విధంగా ఈరోజు రాజ్యాంగంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈరోజు ఓటు హక్కు కూడా కల్పించిన విధంగా ఎవరు చేశారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన మనందరూ కూడా ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా మనం తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఆరు సంవత్సరాల వయసులోనే తల్లి చెండిపోయింది అదేవిధంగా అతనికి ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే తండ్రి చనిపోయాడు విధంగా అతనికి ముప్పై ఆరు సంవత్సరాల వయసులోనే వాళ్ళు భార్య చనిపోయింది మొత్తం కుటుంబం మొత్తం కూడా ఈరోజు భారతదేశంలో అగ్ర ఎస్సీ ఎస్టీల కోసం వాళ్ళ కుటుంబాన్నే త్యాగం చేశాడంటే అటువంటి ప్రపంచ మేధావి గారు మన జాతిలో పుట్టినందుకు మన అందరం కూడా వచ్చే ఈరోజు ఉద్యోగస్తులు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ రాష్ట్ర గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు అందరు విషయాలు కూడా మేము చేస్తున్నాము అందువలన పొత్తూరుకి రావటం అంటే మాకు చాలా సంతోషమైన విషయం అంటే ఈరోజు కలెక్టర్ గారి మీటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకుని రావడం జరిగింది పుత్తూరు అంటే మాకు ఒక అభిమానం ఆప్యాయత అన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొనస్తున్నాము అందువలన మరోసారి మన ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు శ్రీనివాసులు సునీత వాళ్ళ టీం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం మాదిగా మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా కొత్తూరు రామ్కోటయ్య నగర్ సెంటర్లో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను మా కొత్తూరు మా మన ఎంఆర్పిఎస్ టీము బృందం కలిసి ఎంతో ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుతుంటాము అదేవిధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగంలో ఇప్పుడు అందరం కూడా బ్రతుకుతున్నాం అందుకోసం ఆయన గురించి కొంతవరకైనా ప్రజలకి తెలియజేయాలని ఒక ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం కూడా గ్రామ గ్రామాల నుంచి ప్రజలను ఇక్కడికి పునర్ణంపించి మెడికల్ క్యాంపులు పెట్టి అన్నదాన కార్యక్రమం పెట్టి ఇక్కడ అంతా కూడా దళిత నాయకులు అందరిని కూడా నంపించి ఇక్కడ వాళ్ళ ద్వారా అంబేద్కర్ గురించి ఆయన చరిత్ర గురించి ఆయన చేసిన త్యాగాల గురించి ఇక్కడ తెలియపరిచి వాళ్ళకి నేను అవగాహన తెప్పించాలనే ఒక ఉద్దేశంతోనే నేను ప్రతి సంవత్సరం కూడా ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ పండగ వాతావరణం నెల నెల చేస్తూ ఉంటాను అదేవిధంగా మన పందిరు సుబ్బన్న గారు మా గురువుగారైనటువంటి ఆయన కొంతమంది అందరూ దళిత కొంతమంది దళితు నాయకులు అందరూ కూడా నన్ను గౌరవించి ఆ కొస నుంచి ఈ కొసకు కొత్తూరు దాకా నా మాటని వాళ్ళు గౌరవించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెలకి అన్న అన్న తమ్ముళ్లకి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను